జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu vlogs Official channel. గత వీడియోలో మనం అరుణాచలంలో ఉన్న శ్రీ అన్నామలయ టెంపుల్ చూపించాను కదా. అయితే ఇవాళ వీడియోలో ఆది అన్నామలయ దేవాలయం చూపించబోతున్నాను. ఒకవేళ మీరు అన్నామలయ దేవాలయం వీడియో కనుక చూడకపోయింటే కింద డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. అరుణాచలం వెళ్ళే చాలామంది భక్తులు కేవలం అరుణాచలేశ్వర స్వామివారి దర్శనం, అలాగే గిరి ప్రదక్షిణ, రమణాశ్రమం చూసేసి వెళ్ళిపోతారు. కానీ గిరి ప్రదక్షిణ మధ్యలో వచ్చే దేవాలయం చాలామంది దర్శించారండి. కానీ అరుణాచలం వస్తే తప్పకుండా దర్శించాల్సిన దేవాలయం అండి. ఎందుకంటే అరుణాచలేశ్వరి కంటే ముందు నుంచే ఉన్నారు ఈ స్వామివారు. అందుకే ఈ స్వామివారిని ఆది అన్నామలయం పిలుస్తారు, లేదా ఆది అరుణాచలేశ్వరం పిలుస్తారు. ఆది అన్నామలయ స్వామివారు అరుణాచలంలో వెలిసిన స్వామివారి కంటే ముందు నుంచి ఇక్కడ పూజలు అందుకుంటున్నారండి. అసలు ఈ ఆలయం ఎంత శక్తివంతమైందంటే ఇక్కడ రాత్రి వేళ దేవతా శక్తులు తిరుగుతూ ఉంటాయని రమణ మహర్షి వారు చెప్పారండి. ఒకరోజు రాత్రి దేవాలయంలో నిద్రిస్తున్నప్పుడు రమణ మహర్షి వారికి సామవేదం వినిపించిందని చెప్పేసి చెప్పారు. అప్పటి నుండి ఇంకా రాత్రి వేళలో దేవాలయంకి వెళ్ళడం కానివ్వండి, ఎవరిని రానివ్వరు. ఎందుకంటే ఇక్కడ దేవతలు వచ్చి స్వామివారిని పూజించుకుంటారని చెప్పేసి చెప్పారు. ఈ ఆలయ ప్రాంగణంలో చూసుకున్నట్టయితే మీకు ఒక బావి కనిపిస్తుందండి. ఈ బావి మామూలు బావి కాదండి, చాలా పురాతన బావి. ఈ బావి కింద ఒక సొరంగం ఉంది. ఆ సొరంగం గుండానే ఎంతోమంది సిద్ధులు, మునులు, మహర్షులు రాత్రి వేళలో అన్నామలై స్వామివారి దర్శనం కోసం వచ్చేవారట. అయితే ఈ ఆలయం రెనోవేట్ చేస్తున్నప్పుడు ఈ బావి బయటపడిందండి. ఈ ఆలయం బావి గురించి తెలిసిన తర్వాత రమణ మహర్షి వారి దగ్గర నుండి క్లోజ్ చేయించారు. ఈ ఆది అన్నామలై దేవాలయం నుండి మీరు గిరిని చూడవచ్చు. గిరిని చూసినట్టయితే వినాయకుడి ఆకారంలో ఉంటుందండి, తొండం వాలుగా పెట్టి కూర్చున్నట్టుగా. ఈ దేవాలయంలో ఒక అరుదైన చెట్టు ఉందండి. ఆ చెట్టు మీకు తర్వాత చూపిస్తాను. ఆది అన్నామలై స్వామి దర్శనం చేసుకున్న తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణ చేయండి. పరివార దేవతలు కూడా ఉంటారు, దర్శనం చేసుకోండి. ఆలయ ప్రదక్షిణ చేస్తున్న వెనక భాగంలో మీకు సప్తమాతృకలు, అలాగే వినాయకుడు, జ్ఞాన సంబంధ, రప్పరు, నాయనార్లు దర్శనం ఇస్తారండి, దర్శనం చేసుకోండి. అలాగే చాలా శివలింగాలు కూడా ఉన్నాయి, దర్శనం చేసుకోండి.
ఇంకొక ముఖ్య విషయం అండి, దేవాలయం లోపలికి కెమెరా అలౌ చేయరు, కొంచెం చూసుకుని వెళ్ళండి. నేను కెమెరా రికార్డింగ్ లోపల కుదరలేదు కాబట్టి చేయలేదు. లోపల గర్భగుడి రికార్డ్ చేయడానికి కుదరలేదండి. సో వెళ్ళే ముందు కొంత బాగానే లోపల గుడిని రికార్డ్ చేసే ఛాన్స్ దొరికింది, రికార్డ్ చేశాను. అండ్ అలాగే ఇందాక మీకు ఒక అరుదైన ఒక మొక్క చూపిస్తాను చెప్పాను కదా, అదేమిటంటే బిల్వ వృక్షం అండి. సాధారణంగా బిల్వ వృక్షానికి మనం మూడు ఆకులు లేకపోతే 5 లేదా 7 చూస్తాము, కానీ ఇక్కడ 9 ఆకులున్న బిల్వదళ వృక్షం కనిపిస్తుంది. చూపిస్తాను పదండి.
చాలా అరుదు మొక్క అది.
నేను చెప్పాను కదండి మహా బిల్వదళ చెట్టు అని, ఇదే అండి ఆ చెట్టు. ఆకులు చాలా చూస్తే మీరు 11 దాకా ఉంటాయి. చాలా అరుదైన మొక్క ఇది, అందుకే చాలా జాగ్రత్తగా పెంచుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bablu Telugu Vlogs Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం ఆది అన్నామలేశ్వర స్వామినే నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. జై హింద్.